అరే మనకి ఈ వాగును చూస్తుంటే భయం వేస్తుంది కదరా. ఇప్పుడు ఈ వాగును మనం ఎలా దాటుతామురా?
అరే ఓ చీకటి వచ్చింది కదరా, పొద్దుంచి పరి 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 అని నిద్రపో అలసిపోయి నిద్రపోతుందిరా. నిద్ర వెనక దాటుదాం.
పండుకుందా పండుకోలేదు ఎట్లా తెలుస్తారా?
పండుకోలేదా? అబ్బాయి నిద్ర ఉందో తెలుసలేదే. నేను ఒక పని చేస్తా, ఈ ఫ్రెండ్స్ దగ్గర పోయి మంట కట్టి తెచ్చుకుంటా. అదొక మంట కట్టిరా. అబ్బాయి నిద్ర ఉందో తెలుసలేదే. ఒక పని చేస్తా, వీళ్ళు వచ్చుతా. అరే నిద్రపోలేదురా. అది ఆ కట్టుతోటి అలా వచ్చిన గిట్ల గిట్ల అన్నారా, అది పుస్ అంటుందిరా. అది నా మీద పొగబట్టేమో చేస్తున్నట్టుందిరా.
అరే ఏం భయపడకురా, మన గురూజీ ఉన్న వరకు మనకేం భయం లేదురా. మీరు ఇక్కడనే ఉండురా, నేను చూసేస్తా. అరే ఏమంటలేదు ఇది. అరే ఎంతైనా ఇట్లా ఇట్లా అన్నా కానీ ఏమంటలేదురా. అరే పనుకున్నట్టే కదరా భరత్, పనుకున్నట్టే కదా శివ, పనుకున్నట్టే కదా హర్షవర్ధన్.
అవుందా?
అరే ఆ అందులో కాలు పెడితే లేస్తే ఎట్లారా?
మీరు భయపడకుర్రి, మనం చేతులు పట్టి నది దాటుదాం. అరే మన అందరం దాటినామా లేకపోతే ఎవడన్నా వాగుల కొట్టుకపోయినా నాకు అనుమానం ఉందిరా.
అరే మీరు అందరు లైన్లు ఉండురా, నేను లెక్క పెడతా. 1 2 3 4 5. అరే అవునరా, మన ఇట్లలో కొట్టుకోపోయిర్రా, మనం ఐదుగురమే ఉన్నాంరా.
అరే మనం ఆరుగురు వినం కదరా. అరే నిజంగా వాగు పోగొట్టి ఆ కొన్ని మింగేసిందిరా.
మైకు మైకు మైకు.
ఏ ఆగురా ఆగురా, నేను లెక్క పెడతా. 1 2 3 4 5. అవునరా, మనం ఐదుగురమే ఉన్నామురా. అరే నువ్వు తప్పులు కొడుతున్నా, లెక్క తప్పు.
1 2 3 4 5. అరే ఉండ, మనం ఐదుగురమే ఉన్నాం. అరే
అరే నువ్వు తప్పు లెక్క చేస్తున్నావు, నేను లెక్క చేస్తారా? 1 2 3 4 5. అవునరా, ఐదుగురమే ఉన్నాం.
అరే నువ్వు తప్పు లెక్క పెడితే నేను లెక్క పెడతా. 1 2 3 4 5. ఐదుగురమే ఉన్నాం రా. లెక్క పెడతా. 1 2 3 ఐదుగురమే ఉన్నాం.
అరే మనం ఐదుగురం ఉన్నాం కదరా, ఇప్పుడు మన గురూజీ ఎట్లా పోదాం రా? మన గురూజీ దగ్గరికి పోదాం పదరా.
అరే అరే శిష్యులారా, ఎందుకు ఏడుస్తున్నారా? ఏం జరిగింది?
గురుగారు గురుగారు తప్పంది గురుగారు, మేము పక్క వచ్చి వెళ్ళొచ్చింది గురుగారు.
ఏమైందిరా?
ఇగో మేము మా గుద్దల వాగుంది గురుగారు, మేము దాటుతుంటే వాగు, మేము వాగు దాటుతుంటే ఒకరిని మింగేసింది గురుగారు.
ఆ
వాగు.
మింగేసిందా? నేను చూస్తాను, నేను లెక్క పెడతా. మీరు నిలబడండి, చక్కగా నిలబడండి, ఏడవకండి రా, మీరు ఏడవకండి, నిలబడండి. శివ ఒకసారి లెక్క పెట్టును.
1 2 3 1 2 3 4 ఐదుగురం ఉన్నాం గురుగారు.
నైమా నువ్వు లెక్క పెట్టు.
1 2 3 4 5 5 ఐదుగురమే ఉన్నాం గురుగారు.
నేను లెక్క పెడతా చూడండి ఇప్పుడు, సరేనా? 1 2 3 4 5 6.
హలో గురుగారు,
ఆరుగురు ఉన్నారు. మీరు ఎవరైతే లెక్క పెడుతుర్రో వాళ్ళను మిమ్మల్ని మీరు లెక్క పెట్టుకోవట్లే, అర్థమైందా?
అర్థమైంది గురుగారు,
మిమ్మల్ని ఎవరిని నది మింగలేదు. మీరు ఆరుగురు వెళ్ళారు కదా, మళ్ళీ ఆరుగురు ఉన్నారు. సంతోషమైన ఇప్పుడు?
సంతోషం గురుగారు. నా పేరు నయమ, నేను 4th class చదువుతున్నా. నా పేరు లక్ష్మి, నేను 4th class చదువుతున్నా.
నా పేరు రిత్విక్, నేను 4th class చదువుతున్నా. నా పేరు శివాజీ, నేను 4th class చదువుతున్నా.
నా పేరు హర్షవర్ధన్, నేను 4th class చదువుతున్నాను. నా పేరు భరత్, నేను 4th class చదువుతున్నాను.